వ్యవసాయ భూములైన పంట పొలాలలో ఓ వ్యక్తిని దారుణంగా హత్య చేసిన ఘటన ఆలస్యంగా వెలుగుచూసింది. బుచ్చిరెడ్డిపాలెం మండలం గోపాలపురం వ్యవసాయ భూముల వద్ద సోము మల్లికార్జునరెడ్డి అనే వ్యక్తి రక్తపు గాయాలతో మృతి చెంది ఉన్నాడు. గమనించిన అతని భార్య పోలీసులకు సమాచారం ఇవ్వడంతో పోలీసులు సంఘటనా స్థలాన్ని పరిశీలించి భార్య ఫిర్యాదు మేరకు హత్య కేసుగా నమోదు చేసినట్లు తెలిపారు. అయితే మృతునికి అతని తమ్మునికి పొలాల మధ్య విభేదం ఉన్నట్లు ప్రాథమిక విచారణలో తేలిందన్నారు. కానీ అన్ని కోణాల్లో హత్యకు సంబంధించి దర్యాప్తు చేసి వివరాలు వెల్లడిస్తామని తెలిపారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు.
ఏమో మనకేం తెలుసు.
ఏడు పద్దెనిమిది పోయింది, పది వచ్చింది. ఎర్రమెట్ల పది.
తీయలేదట్నా? ఆహా, అన్నైనా ఇంట్లో కడిగేటప్పుడు, స్నానం చేసేటప్పుడు కొంతమంది తీసి పెట్టారు. అట్లా ఏమన్నా తీసి పెట్టాలే? తీయలేదా? సరే సరే.
అదే అబ్బాయి పొడుగు ఉండదు, ఏడకే ఉంటుంది, పొడుగు ఉండదు చైను.
పొడుగు ఉంది. అదే ఇట్టే ఉంటుంది.
బాగా బాగా కనిపి తాళం ఏడ ఉండదని
నేను దీని తాళం ఉందా?
అక్కడ ఏడని బాధేస్తారు.
వస్తుంది. ఎర్ర సరిపోదా?
కొండ.
బుచ్చిరెడ్డిపాలెం మండలం గోపాలపురం వ్యవసాయ భూముల్లో నిన్న రాత్రి సోము మల్లికార్జున రెడ్డి అనే వ్యక్తి చనిపోయి ఉన్నట్టు రక్తగాయాలతో వాళ్ళ భార్య ఈరోజు తెల్లవారుజామున మాకు రాతపూర్వకంగా ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ ఫిర్యాదుని హత్య కేసుగా నమోదు చేసి అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు చేస్తూ ఉన్నాం.
ఇతనికి తాత్కాలికంగా చేల వద్ద వీళ్ళ బ్రదర్తో గొడవలు ఉన్నాయని చెప్పి ప్రాథమికంగా చెప్తున్నారు. అదేవిధంగా ఇంకా ఇతర కారణాలు ఏమైనా ఉన్నాయని కూడా అన్ని యాంగిల్స్లో ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసి ఏదైనా ఉంటే మీడియాకి అప్డేట్ చేస్తాం. Thank you.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. పది సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor T V Nagaraju, doctor K V Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, ఇరవై నాలుగు గంటలు అత్యవసర సేవలు, ఇరవై నాలుగు గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, T D P office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.